Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన varahi నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, పూజ కాదు, మంత్రం కాదు, వ్రతం కాదు, ఏం కాదండి. ఇప్పుడు చెప్పబోయే ఈ విధంగా మీరు చెప్పుకున్నట్లయితే ఈ ఒక్క నెంబర్ మీ అరిచేతిలో రాసుకున్న పక్షంలో మీకు లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఉంటుందండి. ఎవరైతే ఎవరైతే డబ్బు కావాలని ప్రయత్నిస్తూ ఉంటారో, ఒక అవసరానికి మాకు డబ్బు కావాలి అన్న పక్షంలో కూడా ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు చేసిన పక్షంలో తప్పకుండా మీకు కావాల్సిన అమౌంట్ అనేది మీ చేతికి వస్తుందండి. అది అప్పు రూపంలోనా, లేకపోతే లోన్ రూపంలోనా, లేకపోతే మీకు మీరు మీకు ఇవ్వాల్సిన వాళ్ళ రూపంలోనా, మీకు రావాల్సిన డబ్బుల ఏదో ఒక రూపంలో అనేది మీ అవసరానికి డబ్బు కావాలన్నా లేదా ధనలక్ష్మి యోగం మీకు కలగాలన్నా ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసుకోండి. అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఏదైనా సరే మనం అనుకున్నది జరుగుతుంది అని ఒక నమ్మకం అనేది మనం పెట్టినప్పుడు తప్పకుండా జరిగే తీరుతుందండి. ఇక ఏం చేయాలి అంటే దీనికి ఎట్లాంటి రిస్ట్రిక్షన్స్ అనేవి లేదండి. మీ అరిచేతిలో, మన చేతిలో వచ్చి బ్రొటన వేలు కింద ఉండేది శుక్రస్థానం కదా, అది మనం వీడియోస్లో కూడా చాలా వరకు చాలాసార్లు కూడా చెప్పుకో ఉన్నాము. ఆ శుక్రస్థానం కింద ఇప్పుడు చెప్పబోయే విధంగా చేయాలన్నమాట. ఆ నంబర్ అనేది రాసుకోవాలి బ్రొటన వేలు కింద. అది మీరు ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు. ఒక రోజులో ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే మీ చేతిలో ఉండేలా చూసుకోండి. ముఖ్యంగా ఈరోజు శుక్రవారం కదా, ఇప్పుడు ఈ వీడియో ఎవరైతే చూస్తారో తప్పకుండా ఈ రోజు నుంచి కూడా ప్రారంభించుకోవచ్చు. అది ఒక మన చేతిలో ఒక హాఫ్ అన్ అవర్ ఉండి తర్వాత తుడిపోయింది అంటే కూడా పర్వాలేదండి, తప్పకుండా రాయటం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా ఇప్పుడు చెప్పబోయే ఒక లక్ష్మీకి లక్ష్మీదేవికి సంబంధించిన అంటే డబ్బుకు సంబంధించిన ఒక switchword కూడా మీతో షేర్ చేయబోతున్నాను. మనం ఇప్పుడు బొటన వేలు కింద రాసుకోవాల్సిన నంబర్ ఏంటి అంటే నేను స్క్రీన్ మీద కూడా పెడతాను చూడండి. కరెక్ట్గా మన బొటన వేలు కింద శుక్రస్థానం, ఆ శుక్రస్థానంలో సెవెన్ జీరో ఎయిట్, దాని కింద ట్వంటీ ఫోర్, ట్వంటీ ఫోర్ తర్వాత సిక్స్, ఇలా వేసుకొని చూడండి. ఈ నెంబర్ అనేది యాజ్ టీజ్గా అనేది వేసుకోండి. అదేవిధంగా మీరు అరిచేతులు సెంటర్లో అనేది ఇట్లాగా ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఆర్ అనేది ఇప్పుడు స్మాల్ are అనేది లాగా ఒక వెడల్పుగా అనేది రాసి దానిపైన చుక్క అనేది పెట్టండి. ఇప్పుడు ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగానే రాసుకోండి. ఇది లక్ష్మీదేవికి ఒక సూచింపబడ్డ ఒక సి సింబల్ అన్నమాట. కాబట్టి ఇదే విధంగా అనేది రాసుకోండి. రోజు కూడా రాసుకోవచ్చండి, లేదా మీకు డబ్బు కావాల్సిన సమయం అనేది అప్పుడైనా సరే రాసుకోవచ్చు. రాసుకున్న కొద్ది సమయంలోనే మీకు కావలసిన డబ్బు అనేది మీకు తప్పకుండా చేరుతుంది. ఇది రాసుకున్నదే కాకుండా Lakshmi magic begin now, Lakshmi magic begin now, Lakshmi magic begin now అనే ఈ switchword అనేది కూడా మీరు తప్పకుండా చెప్పుకోండి, మంచి ఫలితం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఈ Lakshmi magic busy begin now అనేది ఇన్నిసార్లే చెప్పుకోవాలి అలా ఏం లేదండి. మీకు ఎప్పుడైతే ఖాళీ దొరుకుతుందో, మీరు బస్సులో వెళ్తున్నారా, ట్రైన్లో వెళ్తున్నారా, లేదా ఖాళీగా కూర్చొని ఏం తోచకుండా కూర్చొని ఉండేటప్పుడైనా పర్వాలేదు, లేదా మీరు లక్ష్మీదేవిని చూస్తూ పటా దేవుడి ఇంట్లో అయినా సరే పూజ రూమ్లో అయినా లక్ష్మీదేవి పటాలు చూస్తూ కూడా చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి ఫోటో మీ మీ ఫోన్లో చూస్తూ కూడా ఈ యొక్క లక్ష్మీ మ్యాజిక్ బిగిన్ now ఈ యొక్క switchword అనేది చెప్పుకోవచ్చు అనమాట. ఇలా చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా సూపర్గా ప్రయోజనం అనేది ఉంటుంది. ఈ సింబల్ రాసుకున్న తర్వాత ఏం చెప్పండి. అదేవిధంగా నిద్ర లేచిన వెంటనే కూడా లక్ష్మీ మ్యాజిక్ బిగిన్ now అనే ఒక స్విచ్ వర్డ్ని మీరు పదే పదే ఒక ఏడెనిమిది సార్లు చెప్తూ ఉన్నాను అనమాట. తర్వాత మీ పనులు అనేవి ప్రారంభించినప్పుడు ఆ రోజంతా కూడా మీకు లక్ష్మీ కటాక్షం మెండుగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా కూడా అందులో మంచి లాభదాయకంగా ఉంటుంది. మీకు డబ్బు అనేది కొరత లేకుండా వస్తుందన్నమాట. మీరు ఊహించని విధంగా మీకు డబ్బు అనేది చేరుతూ ఉండి చేరుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క switch word Lakshmi magic begin now ఈ యొక్క switchword అనేది చెప్పుకోండి. మనం చాలా వీడియోస్లో చెప్పుకో ఉన్నాం. ఈ స్విచ్ వర్డ్స్ అనేవి మనకు మంత్రాలు, అలాగే దేవుడికి పెట్టుకోవటాలు, పూజలు, హోమాలు ఎలా నమ్ముతారో ఇంగ్లీష్ వాళ్ళు ఈ యొక్క నంబర్స్ కానీ, ఏంజల్ నెంబర్స్ కానీ, ఇలాంటి స్విచ్ వర్డ్స్ కానీ ఎక్కువగా నమ్ముతూ ఉంటారండి. ఆ వాటి అర్థం మనం తెలిసి చెప్పినా తెలియక చెప్పుకున్నా వాటి ఫలితం తప్పకుండా వస్తుంది. అదేవిధంగా ఇంగ్లీష్లో ఉన్న స్విచ్ వర్డ్స్ ఇంగ్లీష్లోనే చెప్పుకోవాలి. ప్రతిరోజు మనం నమ్మకంతో చెప్పుకున్నప్పుడు ఖచ్చితంగా ఫలితం ఉంటుందండి. మనం చేసే పని ఎలాగో ఆగదు. ఆ పని అనేది చేసుకుంటూనే మనం ఇట్లాంటివి చెప్పుకుంటూ రాసుకుంటూ ఉండేటప్పుడు అద్భుతంగా మనకి ఇంకా రెట్టింపు ఫలితం అనేది ఉంటుందన్నమాట. తప్పకుండా ప్రయత్నించి చూడండి, మంచి లాభం పొందండి. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ ఈ వీడియో కూడా మీకు అందరికి ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై varahi.